హలో నమస్కారం అండి. నేను కొత్తగా తెలంగాణ స్టైల్లో మన దగ్గర తెలంగాణలో ఎలా పెడతారో మామిడికాయ పచ్చడి మీకు చూపిస్తానండి. శుభ్రంగా మామిడికాయలను శుభ్రంగా కడిగిన తర్వాత ముక్కలు కొట్టించి ఇంటికి తీసుకొచ్చి శుభ్రంగా తూడ్చి ఆరబెట్టాలి. దాని తర్వాత ఆరిన తర్వాత ఒక 15 మినిట్స్ మనకు టబ్బులో వేసుకొని అందులో ఉప్పు, పసుపు, నూనె, ఉప్పు లేకపోతే స్కిప్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. ఇవన్నీ మీకు ఎలా అంటే పక్కన నూనె 2 కేజీల నూనె పెట్టేసుకొని బాండీలో అందులో ఆవాలు 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు వేసి కిందకి దించేసి శుభ్రంగా కొంచెం గోరువెచ్చగా అవ్వాలి. గోరువెచ్చగా అయిన తర్వాత అందులో మనకి బాగా వేడున్నప్పుడు వేయొద్దండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే హాఫ్ కేజీ అల్లము, హాఫ్ కేజీ ఎల్లుల్లిపాయి వేసి కొంచెం మనం రోస్ట్గా ఇట్లా తిప్పేసుకోవాలి. అయిన తర్వాత మనకు వేయించి పెట్టుకున్న మెంతి పొడి ఒక 3 స్పూన్స్ వేయించిన తర్వాత డ్రై చేసుకొని మంచిగా దాన్ని వాటిని మిక్సీలో పట్టుకున్న తర్వాత జీలకర్ర పొడి 4 స్పూన్లు శుభ్రంగా వేసేసుకొని, క్వాలిటీ అయితే 4 కిలోలండి, 4 కిలోల మామిడికాయలు, సారీ 4 కిలోలండి ముక్కలు. మీకు 4 స్పూన్లు జీలకర్ర పొడి వేసిన తర్వాత ఆవపొడి అండి. ఆవపొడి వచ్చేసి ఏంటంటే మీకు నేను పావు కేజీ తీసుకున్నానండి. పావు కేజీ అంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు. మనకు పట్టేది మాత్రం 10 స్పూన్లు అండి. ఎండలో మంచిగా ఎండబెట్టిన తర్వాత అవి మిక్సీ పట్టి 4 కేజీల మామిడికాయ ముక్కలకి 10 స్పూన్లు పట్టిద్దండి. 10 స్పూన్ల ఆవపిండి వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. పొడి వేసిన తర్వాత శుభ్రంగా కలుపుకోవాలండి. దాని తర్వాత మనకి 4 కేజీల మామిడికాయ ముక్కలకి 1 కేజీ కారం పడుతుందండి. 1 కేజీ అంటే 2 గుప్పెళ్ళు ఎల్లుల్లిపాయలండి, ముప్పావు కేజీ ఉప్పు. మనకు కావాలంటే కొంచెం తక్కువ వేసేసుకోవచ్చు. నేను గుంటూరు మిర్చి తీసుకున్నానండి. ఉప్పు అయితే కొంచెం మనకు మళ్ళీ లాస్ట్ మూడో రోజు కలిపేటప్పుడు ఏమైనా తగ్గితే చూసుకోవచ్చు. ఉప్పు మాత్రం ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే తక్కువ వేసినా పర్వాలేదు కానీ ఎక్కువ వేసామనుకోండి మళ్ళీ మనం ఏం చేయలేము. ఇప్పుడు చల్లారబెట్టిన అల్లం వెల్లుల్లిపాయ అన్నీ వేసిన నూనె ఉంది కదండి, 2 కేజీలు పల్లి ఆయిల్ తీసుకున్నాను నేను. దాన్ని శుభ్రంగా కలిసేటట్టు శుభ్రంగా కలపాలండి. మీకు అర్థమవుతుంటుంది, చూడండి ఒకసారి, నేను స్టెప్ బై స్టెప్ చూపించాను మీకు. దాని తర్వాత శుభ్రంగా కలిపిన తర్వాత అదంతా ఏం చేయాలంటే మళ్ళీ మూడో రోజు ఇలా కలిపిన తర్వాత చూపించాను కదండి, ఇది జాడీలోకి వేసేస్తామండి. జాడీలోకి ఎత్తుకున్న పచ్చడి అండి అది. మూడో రోజు తర్వాత నేను మళ్ళీ ఒక బేషన్లోకి వేసుకుంటున్నాను. 3 రోజులు అయిపోయిందండి. ఆ రోజు జాడీలోకి ఎత్తుకుంది. 3 రోజుల తర్వాత నేను బేషన్లోకి వేసుకొని ఇందులో ఉప్పు కారం అన్నీ ఎలా సరిపోయాయో పర్ఫెక్ట్గా కలిపాను. కాకపోతే నేను వేసింది నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి.
ఉప్పు కానీ ఆయిల్ కానీ నేను ఇంతే వేసుకుంటాం. మీకేమన్నా ఇంకెక్కువ కావాలంటే మీరు ఫర్దర్గా మీరు వేసుకోవచ్చు. కలిపింది మళ్ళీ జాడీలోకి ఎత్తేసాను నేను. ఏంటంటే అది మీరు ఒకసారి చూసుకోండి, ఒకసారి ఉప్పు కారం ఎలా ఉందో. నాకైతే ఇది ఓకే అండి, మా ఇంట్లో ఇలాగే తింటారు. జాడీకి ఎత్తిన తర్వాత నేను మా అమ్మమ్మ అలాగే పెట్టేదండి మాకు ముద్దలు కలిపి, అలాగే నేను మా పిల్లలకు అలాగే పెడతాను. ఎందుకంటే అప్పుడు మేము అలా తిన్నాం కాబట్టి. మీరు ఎంతమంది ఇలా ఇష్టపడతారో కామెంట్ చేయండి. అలాగే అయాన్ష్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.